మీ యొక్క పార్టీ వాళ్ళు ఒకరొకరు చంపుకున్నారు దాని మీద కూడా ధర్నా చేసుకోవచ్చు ముందు మీ చిన్నాయన గురించి మీ చిన్నాయనకు న్యాయం చేయముందు ఆ తర్వాత వచ్చి మీ వైసీపీ పార్టీలో ఒకరొకరు అంతర్గత కుమ్ములాట అట్ట చంపుకున్నారు కదా దాని మీద కూడా నువ్వు న్యాయం చేయడానికి ధర్నా చేసుకోవచ్చు పిచ్చి పట్టింది ఆయన కంటే ఖాళీగా ఉన్నారు అన్ఎంప్లాయిడ్ పీపుల్ అంతా రోడ్ల మీద పడి ఏదో చేసేస్తే ఏదో అయితే అనుకుంటున్నాడు ఏదో రాష్ట్రపతి పాలన వాళ్ళ అట్లయితే నేను ఒక రోజు కూడా ఎవరు పాలనలో పెట్టిండే వాళ్ళు కాదు పరదాలు కట్టుకొని పది కిలోమీటర్లు కూడా చేపల మీద ట్రావెల్ చేసిన ముఖ్యమంత్రి ధనకు సాధించినావు నేను రోడ్డు పైన ఎలాంటి కార్యక్రమాలు ఎలాంటి కార్యక్రమాలు చేస్తామని ప్రజలకు కూడా ఏ విధమైన నీ మీద గొప్ప అభిప్రాయం లేదనేది ఈ యొక్క ఆఫ్టర్ ఎలక్షన్ స్టేట్మెంట్తోనే అర్థమైపోతా ఉంది అది మళ్ళా మీ యొక్క పార్టీ వాళ్ళు ఒకరొకరు చంపుకున్నారు దాని మీద కూడా దర్నా చేసుకోవచ్చు ముందు మీ సిన్నాయన గురించి మీ చిన్నాయనకు న్యాయం చేయ ముందు ఆ తర్వాత వచ్చి మీ వైసీపీ పార్టీలో ఒకరు అంతర్గత కొమ్ములాట చంపుకున్నారు కదా దాని మీద కూడా నువ్వు న్యాయం చేయడానికి ధర్నా చేసుకోవచ్చు పిచ్చి పట్టింది ఆయన కంటే ఖాళీగా ఉన్నారు అన్ఎంప్లాయిడ్ పీపుల్ అంతా రోడ్ల మీద పడి ఏదో చేసేస్తే ఏదో అయితే అనుకుంటున్నాడు ఏదో రాష్ట్రపతి పాలన వాళ్ళ అట్లయితే నేను ఒక రోజు కూడా ఎవరు పాలనలో పెట్టిండే వాళ్ళు కాదు పరదాలు కట్టుకొని పది కిలోమీటర్లు కూడా చేపల మీద ట్రావెల్ చేసిన ముఖ్యమంత్రి నువ్వు ఘనకు సాధించినావు నేను నువ్వు ఈ ఇలాంటి కార్యక్రమాలు వస్తాక ఎలాంటి కార్యక్రమాలు చేస్తామని ప్రజలకు కూడా ఏ విధమైన నీ మీద గొప్ప అభిప్రాయం లేదనేది ఈ యొక్క ఆఫ్టర్ ఎలక్షన్ స్టేట్మెంట్తోనే అర్థమైపోతాము